అందరికీ నమస్కారాలు. నేను మీ శివ. ఈరోజు మా ఊర్లో తొంభై నాలుగు సంవత్సరాల క్రితం కట్టిన స్కూల్ని చూద్దామండి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నిర్మించారంట. దీంట్లో మా నానమ్మ, మా తాతయ్య, మా అమ్మ, మా నాన్న అలాగే అందరూ చదువుకున్నారంట. ఇది అప్పట్లో ఆఫీస్ రూమ్ అంట, లాక్ చేసి ఉంది. ఇది ఒక క్లాస్ రూమ్ అంట, లాక్ చేసి ఉంది. ఈ ఒక్క డోర్ మాత్రమే తెరిచి ఉంది. రెండు లోపలికి వెళ్దాం. అమ్మో, చాలా గట్టిగా ఉందండి. లోపల చాలా విశాలంగా ఉందండి. ఈ క్లాస్ రూమ్ చూడంగానే మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి కదా. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. క్లాస్ రూమ్ చాలా బాగుంది. ఓవరాల్గా స్కూల్ లుక్ ఎలాగుంది. అప్పట్లో ఈ బిల్డింగ్లో కూడా క్లాసులు చెప్పేవారంట. ప్రస్తుతం నడుపుతున్న స్కూల్ ఇదేనండి. చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను కూడా దీంట్లోనే చదువుతున్నాను కాబట్టి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్.